హలో అండి, ఈరోజు టమాటాతో పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా ఈజీ, హ్యాపీగా చేసుకోవచ్చు. అది పెసరపప్పుతో. ఈ వేసవిలో చాలా చలవ చేస్తుందండి. కంపల్సరీ పెసరపప్పుని ఇలా డ్రై ప్యాన్లో వేసుకుని వేయించుకుంటే మీ పప్పుచారు కమ్మని రుచి, కమ్మని వాసన, మంచి టేస్ట్ వస్తుందండి. పెసరపప్పు ఎప్పుడు కూడా వేయించితేనే బాగుంటుంది. పెసరపప్పే కాదండి, కందిపప్పు కూడా పూర్వం అయితే వేయించే చేసేవారు. ఇప్పుడు టైం లేక మనం అవన్నీ చేయట్లేదు. ఇలా దోరగా చక్కగా వేయించుకోండి. సన్నసగ మీద పెట్టుకుని ఇలా మొత్తం కడిగేసేసి, బాగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి ఒక అరగంట నానబెట్టుకుంటే, ఒక గంట అరగంట నానబెట్టుకుంటే మంచిది పప్పు. టైం లేకపోతే ఓకే, టైం ఉంటే మాత్రం నానబెట్టుకోండి. ఇలా నా దగ్గర చెర్రీ టమాటాస్ ఉంటే వేస్తున్నాను. ఇవి చాలా పుల్లగా ఉన్నాయి, ఎక్కువ వేసుకోండి టమాటాలు. మనం చింతపండు వాడం కాబట్టి దేశీ టమాటాలు అయితే అసలు చక్కగా పుల్లగా రుచిగా ఉంటుంది. అలాగే కరివేపాకు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకుని కుక్కర్ మీ పరిస్థితి విజిల్లు, మీ కుక్కర్ పరిస్థితిని బట్టి విజిల్లు రానివ్వండి, మెత్తగా ఉడికిపోవాలి. ఇలా పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ బాగా మెదిపేసుకోండి, చక్కగా మెదిపేసుకోండి. ఆ టమాటాలు ముక్కలు కోసేసుకోండి. మామూలుగా మీ దగ్గర మామూలు టమాటాలు ఉంటే అలా ముక్కలు కోసేసేయండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఒక వెరైటీగా ఉంటుంది. అది మనం చింతపండు తక్కువ వాడమంటున్నారు కాబట్టి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం కలిపేసేసుకొని మీకు కావాల్సినవి అన్నీ ముందు వేసేసాము. ఉప్పు తప్ప అన్నీ వేసామండి. ఉప్పు వేస్తే ఉడకదని పప్పు వేయం. ఇప్పుడు ఉప్పు వేసేసి మనం మీ చారు పల్చనా చిక్కనా అనేది చూసుకుని కాస్త నీళ్ళు పోసుకోండి. అలాగే నెయ్యి తాలింపు వేస్తే బాగుంటుంది. నెయ్యి నూనె రెండు వేసేసి కొంచెం వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకోండి చితగ్గొట్టేసి. అలాగే మామూలు పోపు దినుసులన్నీ వేసేసి వెల్లుల్లి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మామూలు ఉల్లిపాయని ఇలా వేసి వేయించితే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు మనం పప్పుచారులో ఏం వేయలేదు, ముక్కలు కానీ ఏం అవసరం లేదు దీనికి. అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం తురుము. అల్లం తురుము కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. అల్లం సువాసనతో చాలా బాగుంటుంది. అది పెసరపప్పు కాబట్టి అల్లం తగిలితే చాలా బాగుంటుంది అనమాట. ఎసిడిటీ అది లేకుండా చక్కగా ఉంటుంది. ఇలా తాజా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే గుమగుమలాడుతా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కూడా కొంచెం ఎర్రగా ఏగిపోయిన తర్వాత మనం ఆ పప్పుచారులో పోసేసేయటం, అంతే, అయిపోయింది పప్పుచారు. కానీ మీకు బాగా చిక్కగా పడిపోద్దండి. ఇది చల్లారిపోతే మాత్రం బాగా చిక్కబడిపోద్ది. అందుకని కొంచెం పలసగా ఉన్నప్పుడే తీసేసుకోండి. ఇలా మరగబెట్టేసుకోండి. ఒక్కసారి కొత్తిమీర కూడా వేసేసుకొని మీ రుచిని బట్టి దించిన తర్వాత, పొయ్యి మీద నుంచి దించిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండితే ఇంకా అదిరిపోద్ది టేస్ట్. అలాగే ఉప్పు తగ్గినట్టుంది, నేను ఉప్పు కూడా కొంచెం వేస్తున్నాను. నిమ్మరసం కొంచెం, అంతే, ఎక్కువేం పట్టదండి. ఎందుకంటే టమాటాలు బాగా పుల్లట వేసుకోండి, ఎక్కువ వేసేసుకోండి, సరిపోద్ది. అప్పుడు మనం చింతపండు వాడకాన్ని తగ్గించవచ్చు. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ముక్కలేమీ లేకపోయినా భలే ఉంటుంది.